మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా నున్నప్పుడు అతనిని గద్దించుము. చాలు. ఇక్కడ రెండో మాట దేవుని బిడ్డలారా చూడండి, మనం చదువుకున్న మూల వాక్యం, ప్రధాన వాక్యం ఏంటి? మీరందరూ సహోదరులు. ఇందాక మొదటి మాట నేను చెప్పాను, నీ సహోదరుడు నీ సహోదరి అవసరతలో ఉన్నప్పుడు నీ దగ్గర కలిమి కలిగి, సామర్థ్యము కలిగి, జీవనోపాధి కలిగి, డబ్బు ఉండి సహాయం చేయకపోతే దేవుడు లెక్క అడుగుతున్నాడు. ఏదో ఒకరోజు నీకు కష్టము, నష్టము, శ్రమ, శోధన, అవసరత, అక్కర కలుగుతుంది. అప్పుడు ఇవన్నీ జ్ఞాపకానికి వస్తాయి. జాగ్రత్త, సహాయం చేయి అని చెప్పి ఆ రీతిగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ రెండవది, నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసినప్పుడు, ఏదో పొరపాటు, ఏదో తప్పు, ఏదో దోషం, ఏదో పాపం, అది ఏదైనా కానీ, నోటి మాట కానీ, చేతులతో కానీ, క్రియలతో కానీ, ఆలోచనలతో కానీ, ఎవరికైనా ఏదైనా విషయములో కానీ, నీ సహోదరుడు నీ సహోదరి నీ ఎడల ఏదైనా తప్పిదము చేసినప్పుడు ఏం చేయాలంట? దగ్గరికి వెళ్ళాలి. ఎలా? రహస్యముగా దగ్గరికి వెళ్ళి అతడు ఒంటరిగా ఉన్నప్పుడు అతని దగ్గర కూర్చొని, సహోదరుడా, సహోదరి, ఇదిగో ఈ విషయములో నీవు నన్ను బాధ కలిగించావు, నువ్వు ఇలా చెప్పావు, ఇలా మాట్లాడావు, ఇది తప్పు కదా, ఇది పొరపాటు కదా, ఇది తప్పిదము కదా, ఇది దోషము కదా, ఇది పాపము కదా, ఇదెందుకు ఇలా చేశావు? నేను నీకు ఏ కీడు చేయలేదే, ఏ అన్యాయము చేయలేదు, మేలే చేశాను, కానీ ఇది పలుసార్లు నన్ను నొప్పిస్తుంది, గుచ్చుకుంటుంది, బాధ పెడుతుంది, ఇదిగో ఈ విషయం అని చెప్పి నీ సహోదరుడు నీ సహోదరి నీ ఎడల తప్పిదము చేసినప్పుడు ఊరంతా చాటింపు వేయకూడదు. దేవుని పిల్లల లక్షణం, దేవుని బిడ్డల స్వభావం. దేవుని బిడ్డ, నీ జీవితంలో దీనిని నీవు నేర్చుకోవాలి. ఎవరైనా సహోదరుడు సహోదరి, కుమారుడు కుమార్తె, ఇరుగు పరుగు ఎవరైనా కానీ ఏదైనా తప్పు చేసినట్లుగా నీకు తెలిస్తే నువ్వు పో, ఒంటరిగా పో, రహస్యముగా కలు, మాట్లాడు, విషయము చెప్పు, గద్దించు.
కుమారుని గద్దించినట్లుగా, కుమార్తెను గద్దించినట్లుగా, తమ్ముణ్ణి గద్దించినట్లుగా, అన్నను అడిగినట్లుగా, బంధువును కలుసుకున్నట్లుగా, చక్కగా పోయి ప్రాణ స్నేహితుడు స్నేహితురాలితో ముచ్చడించినట్లుగా మాట్లాడు. స్వతంత్రతను బట్టి గద్దించు, అడుగు, చెప్పు. రహస్యముగా, ఒంటరిగా. హల్లెలూయా. అక్కడ రాయబడింది, ఒంటరిగా వెళ్ళి ఆమెను కలు, అతన్ని కలు, మాట్లాడు, ముచ్చటించు, విషయము చెప్పు అని దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున మన నైజం బయట బాహ్య ప్రపంచం మనుషులు ఉన్నారు, వారిని అలా ప్రక్కన ఉంచితే దేవుని పిల్లలు, విశ్వాసులు, ఆత్మీయులు, యేసు రక్తములో కడగబడిన వారు దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని విషయాలలో దైవ సేవకులు కూడా, పాస్టర్స్ కూడా ఈ రోజున మనం టీవీలో, అలాగే వార్తల్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఇలాంటి వాటిల్లో మనం చూస్తున్నాం. క్రైస్తవ లోకం, క్రైస్తవ నైజం, క్రైస్తవ స్వభావం అది ఎలా వీధుల్లో పడుతుందో, బజార్లో పడుతుందో. దేవుని బిడ్డలారా, దేవుడు, వాక్యం, సన్నిధి ఇదంతా మనకు ఏమి నేర్పిస్తుంది? కాబట్టి నీ సహోదరుడు నీ ఎడల తప్పు చేస్తే ఒంటరిగా వెళ్ళి తల్లి భావముతో, తండ్రి భావముతో అక్కడ కూర్చొని చక్కగా మాట్లాడాలి. అలా మాట్లాడితే ఏం జరుగుతుంది? వారి హృదయం పగులుతుంది, కన్నీళ్ళు విడుస్తారు, నీతో చేయి కలుపుతారు. తర్వాత చేసిన తప్పు, పాపం, దోషం మాటైనా మంచైనా మార్చుకొని మరలా వారు సెటరైట్ అవుతారు, సరిచేయబడతారు, క్రమపరచబడతారు. అలా కాకుండా దేవుని బిడ్డ నీ జీవితంలో దానిని నూరంతలు, ఊరంతలు, గోరంతలు, కొండంతలు, పలు రకాలుగా ఇంతలు అంతలు చేస్తే ఆ కంతలే నీ ఇంటి దాకా వస్తాయి. కాబట్టి మనము ఎప్పుడు ఎవరిని ఏ విషయములో కూడా అలా చాటింపు వేయరాదు. చాటింపు వేసే లక్షణం మనది కాదు, చాకే లక్షణం మనది. స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డను ఎలా గౌరవిస్తుందో అలా మనము తోటి సహోదరులను సహోదరులను మనము చాకాలి, ప్రేమించాలి, తప్పులు చెప్పాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, రహస్యముగా, ఒంటరిగా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మరి మత్తయి సువార్త ఇదే మాట, దీనికి సంబంధించిన వాక్యం మత్తయి సువార్త ఐదు, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి, ఐదు ఇరవై రెండు. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూసి, ఇరవై మూడవ వచనం చదువు. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధము ఏదైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపుము. దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో ఏదైనా నీవు ప్రార్థన చేసేటప్పుడు కానీ, వాక్యం వినేటప్పుడు కానీ, కానుక ఇచ్చేటప్పుడు కానీ, అన్నిటికన్నా మించి ప్రభు బల్లలో పాల్గొనేటప్పుడు, ప్రభు యొక్క శరీరాన్ని, రక్తం అనే ద్రాక్షారసాన్ని పుచ్చుకునేటప్పుడు, త్రాగేటప్పుడు అక్కడ ఎవరి మీదైనా వ్యతిరేక భావం, విరోధ భావం, ఆ నెలంతటిలో, వారమంతటిలో ఏదైనా గొడవ, అల్లరి, ఏదైనా ప్రతికూలత, ఏదైనా కాని మాట, ఏదైనా విరోధ భావం, వ్యతిరేక భావం, చిన్న అల్లరి, గొడవ కావచ్చు, ఏదైనా మాట కావచ్చు, ఏదైనా తగువు కావచ్చు, ఏదైనా విషయము కావచ్చు, అది లోపల దేవుని సన్నిధిలో నీవు కూర్చుంటే నిన్ను ప్రేరేపిస్తుంది. ఇలా ఎందుకన్నావు, ఇలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు మాట్లాడావు, ఇలా ప్రవర్తించకూడదు కదా, ఇలా మాట్లాడకూడదు కదా, అలా చేయకూడదు కదా, ఎందుకు ఎందుకు అని చెప్పి లోపల దేవుని ఆత్మ నిన్ను త్వరపెడుతుంటే అలా వెంటనే ఆ సహోదరుడు సహోదరి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని అలా క్షమించు అని చిన్న మాట పలికినప్పుడు అక్కడే దేవుని ఆత్మ దిగివచ్చి, పశ్చాత్తాపపు ఆత్మ దిగివచ్చి అలా వారు కన్నీళ్ళు విడుస్తారు. దాన్ని ఏమంటారంటే దేవుని ప్రేమ. ఆ ప్రేమతో పగను మనము పాతి పెట్టాలి. దాన్ని మొలిచేటట్లుగా నీళ్లు పోయకూడదు, మొక్కను పెంచినట్లుగా పెంచకూడదు. దేవుని బిడ్డలారా, పగను పాతి పెట్టి ప్రేమను పెంచి ఆ ప్రేమను అనేకులకు మనము చూపించాలి. హల్లెలూయా. విరోధ భావాలు, భేదాభిప్రాయాలు, ఇలా నేను చాలామందిని చూశాను. ప్రభు బల్ల ఆరాధన ఇచ్చేటప్పుడు కొంతమంది అలా లేచి వెంటనే ఎదురుగా ఒక సహోదరి ఉంటే అక్కడికి వెళ్ళి చేతులు పట్టుకొని, అక్క నన్ను క్షమించు, అమ్మా నన్ను క్షమించు, అన్నా నన్ను క్షమించు, అని చెప్పి అలా మాట్లాడుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దేవుని బిడ్డలారా, నేను అలా చూస్తున్నప్పుడు నా హృదయము కూడా ద్రవించి దేవుని ప్రేమతో కరిగిపోయి అలా దేవుణ్ణి స్తుతిస్తూ అక్కడ దేవుని సన్నిధిలో గొప్ప సంతోషం, ఆనందం అలా కలుగుతూ ఉండేది. కాబట్టి దేవుని బిడ్డలారా, మానవులం దేహములో శరీరములో మనమున్నాం, రక్త మాంసాలలో మనమున్నాం. ఒకనాటి యాత్ర కాదు. మనం బ్రతికినంత కాలం క్రీస్తు సిలువను మోసుకుంటూ సాగిపోవాలి. హల్లెలూయా. అలా సాగిపోతూ ఉండగా ఎన్నో తొందరలు మన జీవితంలో దొర్లిపోతూ ఉంటాయి. కానీ వాటన్నిటి విషయం దేవుని సన్నిధిలో కూడుకున్న ప్రతిసారి ఇలా మనము చేసినప్పుడు దేవుని ప్రేమ మనలో వృద్ధి చెందుతుంది. ఆత్మీయముగా మనం ఫలిస్తాం, ఫలమిస్తాం, అనేకులకు దీవెనకరంగా ఉంటాం. నీ కుటుంబము దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. అన్ని విషయాలలో నీవు కలగా పచ్చగా ఉంటావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.